హజ్కు వెళ్లే యాత్రికులకు పూర్తి సౌకర్యాలు కల్పించాలని పుంగనూరు టీడీపీ నాయకులు కోరారు. గురువారం కర్ణాటక రాష్ట్రం బెంగళూరులోని హజ్ భవనంలో కర్ణాటక రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హాజీ జనాబ్ జుల్ఫికర్ అహ్మద్ ఖాన్, MLC జబ్బార్ మరియు కర్ణాటక హజ్ కమిటీ మెంబర్ ముజాహిద్తో రాయలసీమ మత పెద్దలు మరియు హజ్ కమిటీ రాష్ట్ర సభ్యుడు పఠాన్ ఖాదర్ ఖాన్ను తెలుగుదేశం పార్టీ నాయకులు సయ్యద్ సుహేల్ బాషా ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అదేవిధంగా త్వరలో పవిత్ర హజ్ యాత్రకు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లే 1630 మంది హజ్ యాత్రికులకు కర్ణాటక నుండి వెళ్లే వాళ్లకు సదుపాయాలు సౌకర్యాలు ఇతర ఏ ఇబ్బందులు లేకుండా రాయలసీమ జిల్లాల నుంచి హజ్ యాత్రికులు కర్ణాటక నుంచి వెళ్లే ప్రతి యాత్రికులకు ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తామని వారు హామీ ఇచ్చినట్లు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ నాయకులు సద్దాం హుసేన్, సర్కాజీ ఏజాజ్ అహ్మద్, హాజీ అప్సర్ బాషా, అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశానుసారం ఈరోజు హజ్ కమిటీ చైర్మన్ ని కలవడం జరిగింది. ఎందుకంటే త్వరలో హజ్ పవిత్ర యాత్రకు వెళ్లే ఆంధ్రప్రదేశ్ హజ్ యాత్రికుల సౌకర్యార్థం వాళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు పుంగనూరు నుంచి సోహెల్, అదేవిధంగా పుంగనూరు నుంచి మత పెద్దలు అందరూ కలిసి ఈరోజు హజ్ కమిటీ చైర్మన్ తో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో కొన్ని అసౌకర్యాల వల్ల హాజీలు కొన్ని ఇబ్బంది పడ్డ పరిస్థితుల్లో రేపు జరగబోయే ఈ హజ్ యాత్రకు పవిత్రమైన యాత్ర కాబట్టి వాళ్లకు అసౌకర్యం కల్పించకుండా వాళ్ళకు మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆయన మేము ప్రత్యేకంగా సమావేశం అవడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటక ఎయిర్పోర్ట్ నుంచి వెళ్లే యాత్రికుల కోసం ప్రత్యేకమైన సదుపాయాలు కల్పిస్తామని మమ్మల్ని హామీ ఇచ్చి ఈరోజు తప్పకుండా మేము యాత్రికులకు వాలంటీర్లకు పాసులు ఇచ్చి మీకు సౌకర్యం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా హజ్ కమిటీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతుంటున్నాం.
ఈరోజు కర్ణాటక హజ్ చైర్మన్ జుల్ఫికార్ టిప్పు గారిని, అదేవిధంగా కర్ణాటక MLC జబ్బార్ గారిని, అదేవిధంగా కర్ణాటక హజ్ కమిటీ మెంబర్ ముజాహిద్ గారిని మర్యాదపూర్వకంగా ఆంధ్రాకు సంబంధించినటువంటి ముస్లిం మైనారిటీ డెలిగేషన్ మరియు నూతనంగా ఎన్నికైనటువంటి హజ్ కమిటీ మెంబర్ ఖాదర్ బాషా గారు వచ్చి కలవడం జరిగింది. అందులో భాగంగా చర్చించడం ఏమనగా, ఏదైతే హుజ్జాజీ కిరామ్ ఆంధ్ర నుంచి Anantapur district, Annamayya district, Chittoor district నుంచి వస్తున్నటువంటి హుజ్జాజీ కిరామ్ హాజీలకు, హజ్ పవిత్ర యాత్రకు వెళ్తున్నటువంటి హాజీలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళ సౌకర్యార్థం ఇక్కడ చూడాల్సినటువంటి బాధ్యతల గురించి మన ఖాదర్ బాషా గారు వాళ్ళతో చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన పెద్దలు ఎవరైతే హజ్ కమిటీ చైర్మన్ ఉన్నారో వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ప్రతి ఒక్కటి మేము ముందర చూసుకుంటామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హాజీలకు సంబంధించినటువంటి లగేజ్ కూడా 2 రోజుల ముందే కలెక్ట్ చేసుకుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చి ఏ ఫ్లైట్ ఎక్కే వరకు వాళ్లకు ఇక్కడ హజ్ భవన్ లో ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా వాళ్ళకు అకామిడేషన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, వేరే సౌకర్యాలు కానీ వాళ్ళకు దగ్గరుండి మా వాలంటీర్స్ కనుసంధానంలో జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కూడా మాకు ప్రతి ఒక్కటి మేము దగ్గరుండి చూసుకున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. అసలు.